ఎవరండి? దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు అని ఆలోచన చేస్తే, ఇదిగో మోషే కొండ దగ్గరికి ఎక్కాడండి, కొండ మీదకి వెళ్ళాడు. మోషే కొండ మీదకి వెళ్ళడానికి కారణం ఏంటో మీకు చెప్పా. ఏంటా కారణం అని ఆలోచన చేస్తే, ఇదిగో మోషే కొండ మీదకి వెళ్ళడానికి కారణం ఏంటంటే, దేవుడు రమ్మన్నాడు. మోషే నువ్వు ఒక్కడవే నా దగ్గరికి రా అన్నాడు. ఇక్కడ కింద ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, వారిని మీరు తీసుకురావద్దు, వారిలో ఎవరు కూడా నాకొద్దు, నువ్వు ఒక్కడవే నా దగ్గరికి రా. నువ్వు నా దగ్గరకు వస్తే ఇప్పుడు నా దగ్గర రెండు పలకలు ఉన్నాయి, ఆ పలకలు నీకు ఇస్తాను. రాతి పలకలు ఉన్నాయి దేవుని దగ్గర. ఆ రాతి పలకల మీద దేవుని యొక్క చేవ్రాతతో రాసినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి నా పలక మీద. అటు ఇటు కూడా ఉంటాయి ఆజ్ఞలు. మీకు అర్థమవుతుందండి? ఈ రెండు రాతి పలకల మీద అటు ఇటు కూడా దేవుడు రాశాడు. ఎవరి చేత, ఎవరి చేవ్రాత అది? మనుషుల చేత రాసినటువంటి రాత కాదది. ఇదిగో నీవు నేను రాసినటువంటి రాత కాదది. లేదంటే మోషే చేత రాయించిన రాత కాదది. సాక్షాత్తు సృష్టికర్తమైన దేవుని యొక్క చేతి వ్రాతతో రాసినటువంటి పలకలండి అవి. ఇప్పుడు ఆ పలకలు ఆయనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఎవరికండి? మోషేకి ఇస్తే ఇప్పుడు ఆ మోషే ఆ పలకలు తీసుకుని ఎక్కడికి రావాలి? ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి రావాలి. అయితే ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వచ్చేటప్పుడు ఈ ప్రత్యక్షపు గుడారం గురించి చెప్పాడు. తర్వాత ప్రత్యక్ష గుడారంలో ఎవరు యాజకత్వం చేయాలో కూడా రాత్రి మనము ధ్యానించుకున్నాము. వారు ఎలా ఉండాలి అంటే, ఇదిగో ఇక సేవ చేసేవాళ్ళు ముందు చర్చిలోకి అంటే ఈ ప్రత్యక్షపు గుడారంలో అడుగు పెట్టేటప్పుడు మనం ఎలా ఉండాలంటే శుభ్రంగా స్నానం చేసి ఉండాలంటండి. శుభ్రంగా స్నానం చేసి మనం లోపలికి వెళ్ళాలంట. ఇష్టానుసారంగా లోపలికి వెళ్ళడానికి మనకి ఎటువంటి అధికారము లేదు. ఒకవేళ నువ్వు అలాగ వెళ్ళావంటే మాత్రము అది ఆశీర్వాదం అయితే కాదంటున్నాడు దేవుడు. శుభ్రంగా స్నానం చేసి వెళ్ళాలి. తర్వాత బలులు అర్పించమన్నాడు. ఒక దూడను అర్పించమన్నాడు, రెండు పొట్టేళ్లను అంటే కళంకము లేని రెండు పొట్టేళ్లను అర్పించమన్నాడండి. రాత్రి మనం దీన్ని ధ్యానించుకున్నాం. అయితే ఈ రోజు ఏమని చెప్తున్నాడు దేవుడు అని ఆలోచన చేస్తే, ఇది 30వ వచనంలో అంటున్నాడు, మరియు ధూపమేయుటకు నీవు ఒక వేదికను చేయవలెను, తుమ్మకర్రతో దాన్ని చేయవలెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మరొక మాట చెబుతూ ఉన్నాడండి దేవుడు. ఎవరికి? మోషేతో చెప్తున్నాడు. మోషే, ఇగో నా ప్రత్యక్షపు గుడారములో యాజకత్వము చేయడానికి నీ అహరోను అంటే నీ అన్న అయినటువంటి అహరోను నేను ఒప్పుకున్నాను కదా, నేను ఆయన ఎన్నుకున్నాను కదా. ఇప్పుడు అహరోనుతో పాటు తన కడుపును పుట్టినటువంటి కుమారులు కూడా నేను ఎన్నుకున్నాను కదా, వారు నాకు యాజకత్వం చేయాలి కాబట్టి వీరు ఖచ్చితంగా మందిరంలోకి వచ్చిన తర్వాత ధూపం వేయాలంటండి. ఏం వేయాలండి? ధూపం వేయాలి.
ఒక్కొక్కసారి ప్రార్థనా ధూపం అని ఉంటుందండి. ప్రార్థనా ధూపం అంటే మన దేవునికి మొర్రపెట్టి ప్రార్థన చేస్తాం. మన దేవునికి మొర్రపెట్టి ప్రార్థన చేస్తాం. మొర్రపెట్టి ప్రార్థన చేసేటప్పుడు మన ప్రార్థన అంటే దేవుని దగ్గరికి ఎలా చేరాలో చెప్పనా? ఒక ధూపంలాగా వెళ్ళిపోవాలి. అంటే ధూపం అంటే మీకు ఎలా చెప్పాలి, దాన్ని ఎలా వివరించాలి? ఒక పొగలాగా వెళ్ళిపోవాలి. అర్థమవుతుందండి? ఒక పొగ. ఇప్పుడు మన పొయ్యి అంటించిన తర్వాత పొగ ఎలాగెళ్తుంది? అలాగా మనం చేస్తున్నటువంటి ప్రార్థన దేవునికి ఎలాగెళ్ళాలి? ఒక పొగలాగా వెళ్ళిపోవాలి. అదే ధూపము. ధూపం వేయడం అంటే అదేనండి, పొగ. మనం చేస్తున్న ప్రార్థన ఎలాగ ఉండాలంటే అసలు ఆ ప్రార్థనకి ఇంక అడ్డులు ఉండకూడదు. ఇంకా ఏంటి, పొగకేమైనా అడ్డు వస్తుందా? పొగ వెళతాం తగులుకుందంటే ఇంక వెళ్ళిపోతానే ఉంటది. నువ్వు వెళ్ళి చేతులతో పట్టుకున్నా కూడా, ఒకవేళ చేతిలోకి వచ్చినా కూడా ఎంతసేపు ఉంటుంది? అది వెళ్ళిపోతుంది. అలాగా ధూపం అనేది ఎలా ఉండాలంటే మన ప్రార్థన చేస్తుంటుంటే సాక్షాత్తు దేవుని యొక్క పాదాల చెంతకి చేరిపోవాలండి మన ప్రార్థన. అదే ధూపం వేయటం అంటే. అది ఎలాగేయమంటున్నాడు, దేనితో వేయమంటున్నాడు అని ఆలోచన చేస్తే ఇక్కడ చెప్తున్నాడు చూడు, ఒక వేదికను సిద్ధపరచమంటున్నాడండి. ఒక వేదిక ఉండాలి ఖచ్చితంగా. ఆ ప్రత్యక్షపు గుడారం దగ్గర ఏముండాలి? వేదిక ఉండాలి. వేదిక దగ్గరికి వెళ్ళి మనం ధూపం వేయమని చెప్తున్నాడు ఇక్కడ. వేదిక అనేది, ఇప్పుడు వేదిక అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, ఇదిగో మనం చాలాసార్లు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు స్టేజీలు వేస్తుంటాం కదా, స్టేజీలు వేస్తుంటాం, అదే వేదిక. ఇప్పుడు వేదిక మీదకి రండి అని పిలుస్తాం. మన పండగలు చేసుకునేటప్పుడు, లేదంటే ఏదన్నా చిన్న చిన్న కార్యక్రమాలు చేసేటప్పుడు మనం ఒక వేదిక కింద సిద్ధపరుస్తాం కదా, ఒక స్టేజీ లాగా సిద్ధపరుస్తాం కదా, అదే వేదిక. దయచేసి పాస్టర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం అంటున్నాం అనమండి, అదే వేదిక అండి. ఇప్పుడు ఏమని చెప్తున్నాడు దేవుడు అంటే, ఒక వేదికను సిద్ధపరచమంటున్నాడు. ఏమేయడానికి? ధూపం వేయడానికి. ధూపం ఎలా పడితే అలా వేయొద్దు అంటున్నాడండి. ధూపము ఎలా పడితే అలా వేయొద్దు అంటున్నాడు. ప్రత్యక్షపు గుడారం యొక్క విలువ అండి అది. దానికి దేవుడు అంత విలువనిచ్చాడండి. ఆ విలువని మనం చాలాసార్లు కూడా ఏం చేస్తున్నామంటే దుర్వినియోగం చేసుకుంటున్నాం. మనలో ఎవరమైనా సద్వినియోగం చేసుకుంటున్నామంటే మనలో ఎవరికి సద్వినియోగం చేసుకునే అలవాటు లేదు. ప్రార్థనకు వెళుతున్నాం అంతవరకే. అసలు ధూపం అంటే ఏంటో కూడా ఎవరికి సరిగా తెలియదు. తెలుసు అంటారా? ఇప్పటి వరకు అంటే మీరు చాలా వాక్యాలు విన్నారు, మీరు వినలేదని చెప్పట్లేదు. మీరు చాలా వాక్యాలు విన్నారు, చాలా ప్రార్థనకు వెళ్ళారు, చాలా దైవజనులు చెప్తున్నటువంటి మాటలు అందరూ విన్నారు. అసలు ధూపం అంటే ఏంటి ఇప్పటి వరకు ఎవరికి సరిగా కూడా తెలియదండి. ఇప్పటి వరకు ఎవరికి సరిగ్గా తెలీదు. ధూపం అంటే ఏంటో కూడా తెలియదు. అసలు వేదిక అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నారా లేరా? చాలా మంది ఉన్నారండి. అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. వేదిక అంటే ఏంటో తెలియదు, ధూపం అంటే ఏంటో కూడా తెలియనటువంటి ప్రజలు ఇంకా ఈ ప్రపంచంలో, ఈ లోకంలో చాలా మంది ఉన్నారంటండి. ఇప్పుడు నా దేవుడు ఏమని చెప్తున్నాడు మోషేతో? మోషే, నాకు ధూపం వెయ్యాలయ్యా, నాకు ధూపం వెయ్యాలి. ఆ ధూపం కూడా ఎక్కడ వేయాలని చెప్తున్నాడు? ఒక వేదిక మీద వేయమంటున్నాడు.
అంటే దేవుడు ఆకాశములో ఉన్నాడండి. దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశములో ఉన్నాడు. మనం భూమి మీద ఉన్నాము. ఇప్పుడు ఆకాశములో ఉన్నటువంటి దేవుడు భూమి మీద మనం ఏం చేస్తున్నాం ఆయనకు తెలీదా? ప్రతీదీ చూస్తాడండి. మనం చేస్తున్న ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడా, ఆలకించట్లేదా? మనం చేస్తున్న ప్రార్థనకి మనకి జవాబులు ఇస్తున్నాడు, ఇవ్వట్లేదా? ప్రతిదానికి ఇస్తున్నాడు జవాబులు. అంటే ప్రతిదానికి ఇవ్వట్లేదు జవాబులు. మరి ఇది కూడా అడుగు చెప్తున్నాను. ఇప్పుడు మనం అడిగిన ప్రతీది కూడా ఇవ్వడు దేవుడు. కొన్ని కొన్ని పట్టుకుంటాడు. అన్నీ ఇచ్చేసామనుకోండి మన మాటనం, మనం ఎవరు కూడా మాటనం. అన్నీ ఇచ్చేస్తే మన మాట అంటామా? ఒక్కళ్ళ మాటనమండి. పైగా ఇప్పుడు నేనే ప్రార్థన చేస్తాను అనుకోండి, ఖచ్చితంగా నేను అడిగిన దేవుడు ఇచ్చేసాడు అనుకోండి, నాలో ఏమొచ్చేస్తుంది? నాలో ఏం పెరిగిద్ది? గర్వం వచ్చేస్తుంది నాకు. నాకు గర్వం వచ్చేస్తుంది, దైవజనునే. కానీ నాలో ఏమొస్తుంది? ఇప్పుడు నేను అడిగిందల్లా దేవుడు ఇచ్చేస్తుంటే, ఓహో నేను ఇప్పుడు మీకోసం ప్రార్థన చేయగలను, మీకు అది నెరవేర్పుగా జరిగిపోయింది అనుకోండి, నాలో ఏం ప్రారంభమైద్ది? గర్వం ప్రారంభమైపోద్ది. ఓహో నేను అడుగుతుంటుంటే దేవుడు ఇస్తున్నాడంటే, అంటే నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడు, నాలో ఏం మొదలైద్ది? గర్వం మొదలైపోద్ది. ఆటోమేటిక్ నాకు తెలియదు గర్వం వస్తున్నట్టు, కానీ గర్వం వచ్చేది. మీలాంటి వాళ్ళు ఎవరిని వచ్చి అయ్యగారు ప్రార్థన చేయండి అండి, మీరు ప్రార్థన చేస్తుంటే మాకు అద్భుతాలు జరుగుతున్నాయండి అంటారు. ఉదాహరణ అంటారు అనుకోండి, నాకేం కలిగిందంటే, ఓహో నేను ప్రార్థన చేస్తుంటుంటే అద్భుతాలు జరుగుతున్నాయంటే అయితే దేవుడు నా పక్షానే ఉన్నాడు కాబట్టి ఇక నాకు తిరిగిలేదు అనుకుంటాను. అవునా కదా? నాకేం మొదలైద్ది? గర్వం మొదలైపోద్ది అనమాట. అందుకే మనం చేస్తున్న ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబునివ్వడు. దేవుడు మత్తయి సువార్తలో చెప్పాడు, అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. అడగమన్నాడు, కానీ అడిగే సమయాన్ని కూడా చెప్పాడు. ఏం అడగాలో ఏం అడగకూడదో కూడా చెబుతున్నాడు. ప్రతిదాన్ని అడిగేస్తే కుదరదు. ఇక్కడ అదే చెప్తున్నాడు, మీరు ధూపవేదిక వేసేటప్పుడు నాకు ఒక వేదికను సిద్ధపరచండి అంటున్నాడు. నాకు ధూపవేదిక వేసేటప్పుడు ఏం సిద్ధపరచమన్నాడు? ఇప్పుడు వేదికను సిద్ధపరచమన్నాడు. ఆ వేదికను సిద్ధపరచడమే కాకుండా ఇక్కడ ఏం చెప్తున్నాడు? వేదికను చేయవలను, తుమ్మ కర్రతో దాన్ని చేయవలను. ఏ కర్రతో చేయమన్నాడండి? తుమ్మ కర్రతో చేయమన్నాడండి. ఎంత విలువ తీసుకొస్తున్నాడండి తుమ్మ కర్రకి నా దేవుడు. ఎంత విలువ తీసుకొస్తున్నాడండి ఆ కర్రకి నా దేవుడు. తుమ్మ కర్రను తీసుకెళ్ళిపోయి వేదిక కింద చేసేయమంటున్నాడండి నా తండ్రి. తుమ్మ కర్రనే దేని కింద మార్చేయమన్నాడు? ఒక వేదికనే చేసేయమంటున్నాడు. దాంతో ఎక్కడో ఉంటది చెరువుల మధ్యలో, ఎక్కడో ఉంటది శ్మశానంలో. తుమ్మ చెట్లు ఎక్కడ ఉంటాయండి? చెరువుల మధ్యలో, శ్మశానంలో ఉంటాయి. అవునా కాదండి? తుమ్మ చెట్ల స్థానం ఎప్పుడు అదే. ఇప్పుడు ఇది వరకు ఇటు కూడా ఉండేవి అనుకుంటా. ఇటు ఇక్కడ ఈ పెచ్చెరువులకి వెళ్తే తుమ్మ చెట్టు ఉంటుంది చూడండి, ఖచ్చితంగా. ఎక్కడ ఇవి చెరువులే కదండి. తుమ్మ చెట్లు నివాస స్థలం ఎక్కడా?
చెరువుల్లోనండి. తుమ్మ చెట్టు నివాస స్థలం ఎక్కడా? శ్మశానంలోనండి. అవునా కదా? ఇవి అక్కడే ఉంటాయి. ఎందుకంటే దీనికి విలువ లేదు. తుమ్మ చెట్లకి విలువ లేదు. తుమ్మ చెట్లకి ఇంత కూడా విలువ లేదు. విలువ లేనటువంటి ఆ తుమ్మ చెట్లకి నా దేవుడు విలువనిస్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుడు విలువనిస్తూ ఉన్నాడు. విలువ లేనటువంటి తుమ్మకర్రలు అవి, తుమ్మ చెట్లు విలువ లేదు దానికి. అసలు దాని దగ్గర కూడా ఎవరు సరిగా వెళ్ళరండి. ఎందుకంటే వెళితే ఏం గుచ్చుకుంటాయి? ముళ్ళు ఎలాగుంటాయండి? ఇలాగే ఉంటాయా? ఇలాగే ఉంటుందా ముళ్ళు? ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది ముళ్ళు. ఇక్కడ ముళ్ళు ఉంటుంది, ఇక్కడ ముళ్ళు ఉంటుంది, ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇలా పడిపోయి ఉంటుంది ఈ ముళ్ళు. మనం పొరపాటున చూసుకోకుండా కానీ అడుగేస్తామనుకోండి, ఆ ముళ్ళు అలా దిగిపోద్దండి, చక్కగా సాఫ్ట్గా దిగిపోద్ది. అసలు దిగినట్టు కూడా తెలియదండి. అవసరమైతే ఒక్కోసారి ఈ కాల్లోంచి బయటకు కూడా వచ్చేద్ది. అంత ఇంత బాగుంటుంది ఒక్కొక్క ముళ్ళు. అవునా కదండి? మీరు చిన్నప్పుడు ఈ ఏంటమ్మా ఇవి కొబ్బరాకులు తీసుకుని బొంగరాలు చేసుకుని ఆ ముళ్ళు పెట్టుకుని ఇలా పట్టుకుని తిరిగేవాడు. రోడ్డు అంటే తిరుగుతుంటే అది ప్యాన్లాగా తిరిగేది, గిరగిరగిర తిరిగేది ఆ ముళ్ళు, తుమ్మ ముళ్ళు పట్టుకుని మేము. అంటే దానికి ఏమి లేదంటే విలువ లేదు. ఆ తుమ్మ చెట్టుకి ఏమి లేదు, విలువ లేదు. విలువ లేనటువంటి ఆ తుమ్మ చెట్టుకి నా దేవుడు దేవుని మందిరములోనే వేదికగా మలుచుకున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు విలువ లేనటువంటి మనల్ని కూడా అనేక మందికి ఉపయోగపడేలాగా దేవుడు మనల్ని మార్చుకోబోతూ ఉన్నాడు. మనం విలువ లేని వాళ్ళమే. ఈరోజు మీకు నచ్చకపోవచ్చు, లేకపోతే మీరు నాకు నచ్చకపోవచ్చు, కానీ నేను మీకు నచ్చకపోయినా మీరు నాకు నచ్చకపోయినా మనం అందరం కూడా ఎవరికి నచ్చుతాము? దేవునికి నచ్చుతాము. మనుషులు మనం వెలివేశారు, మనుషులు మనల్ని బయటకు పంపించేస్తారు, మనుషులకు మన మంచిగా నచ్చడం లేదు, మనుషులు మన పేరు చెప్తే అసహించుకుంటున్నారు, మనుషులు మనం చూడగానే అసలు వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది, మనుషులకు మనం చూడగానే వీడి దగ్గరకు వచ్చామేంట్రా, ఈమె దగ్గరకు వచ్చామన్న ఆలోచన కలుగుతూ ఉంది. కానీ నా దేవునికి మాత్రము ఎవరి ద్వారా అయితే నువ్వు వెలివేయబడుతున్నావో, ఎవరి ద్వారా నిన్ను అసహించుకుంటున్నారో, ఎవరైతే నిన్ను హీనంగా చూస్తూ ఉన్నారో అక్కడే నిన్ను ఉన్నతమైన శిఖరాలకు ఎక్కిస్తానంటున్నాడు. నమ్మిన వారి దగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. ఉన్నతమైన శిఖరాలకు. ఇప్పుడు తుమ్మ చెట్టుకు విలువ లేదు, తుమ్మ చెట్టుకి ఎటువంటి విలువ లేదు. విలువ లేదు కాబట్టి అది ఎక్కడ ఉంది? చెరువుల్లో ఉంది. దానికి విలువ లేదు కాబట్టి ఎక్కడ ఉందంటే అది శ్మశానములో ఉంది. కానీ శ్మశానములో ఉన్నటువంటి తుమ్మ చెట్లను, చెరువుల్లో ఉన్నటువంటి తుమ్మ చెట్లను ఇదిగో దేవుని మందిరములోనే, దేవుని మందిరములో ఒక వేదికగా దేవుడు వాడుకున్నాడండి. అంటే ప్రతి పని ఇప్పుడు దాని మీదే జరుగుతుందండి. అర్థమవుతుందండి? ఏ పని చేసినా ఎక్కడ ప్రారంభమైంది? వేదిక మీదే ప్రారంభమవుతుంది. ఇప్పుడు వేదిక ఎక్కకుండా వాక్యం చెప్తారు ఎవరైనా? నేను చెప్తారా? ఇప్పుడు వేదిక ఎక్కే కదండి వాక్యం చెప్పేది, అవునా కదండి? ఒక దైవజనుడు వచ్చాడంటే ఖచ్చితంగా ఏమి ఎక్కుతాడు? వేదిక ఎక్కి వాక్యం చెప్తాడు. ఇది వేదిక అనుకోండి, ఇది వేదిక అనుకోండి, ఇంత ఎత్తుంది వేదిక ఇది, మీరు ఇక్కడ కూర్చున్నారు. ఈ వేదిక ఎక్కకుండా ఇక్కడ నుంచి చెప్పేస్తాడు వాక్యం? చెప్పడండి. వేదిక ఎక్కుతాడు. అంటే ఆ తుమ్మకర్రలకు ఎంతకు విలువిచ్చాడు దేవుడు?
ఎవరు వచ్చినా కూడా ఇక్కడ నిలబడి వాక్యం చెప్పాలి. దీనికి విలువనిచ్చేసాడండి. పనికిరానటువంటి దానికి, పారేసిన దానటువంటి దానికి నా దేవుడు విలువని పెంచేశాడండి, విలువని పెంచేశాడు. ప్రతిరోజు అక్కడ ధూపమే, ధూపమే, ధూపమే. ఏంటా ధూపము అని ఆలోచన చేస్తే ఇదిగో ప్రార్థన అనే ధూపం అక్కడ ప్రారంభం అవుతూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. తుమ్మ కర్రలతో చేసినట్టు వేదిక మీద మోకాళ్ళేసి ప్రార్థన ప్రారంభం. అదే ధూపము, మోకాళ్ళేసే ప్రార్థన అదే ధూపము. మీరైనా మోకాళ్ళేసి ప్రార్థన చేయండి, ధూపమే. ఆ ధూపం పరిగెట్టేస్తుంది దేవుని దగ్గరికి. నేను మీకు చాలాసార్లు చెప్తున్న మాట ఏంటంటే, కొంతమంది మీరు వేలైపోతున్నారు కానీ మోకాళ్ళండి, అసలు మోకాళ్ళ ప్రార్థన ఎంత అద్భుతం అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, నేను చెప్తున్నాను కాదు, మీరు ఎప్పుడైనా ఒక్కసారి ట్రై చేయండి, మోకాళ్ళ ప్రార్థన ట్రై చేయండి, ఎంత అద్భుతం తెలుసండి అది. సాక్షాత్తు దేవుడే దిగి వచ్చేస్తాడంటే ఇక్కడికి. ప్రత్యక్షపు గుడారం అనుకోండి, ఇది ఇక్కడ దిగి వచ్చేస్తాడంటే. మీరు ధూపం వేస్తున్నారు కదా, మీరు ధూపం వేస్తున్నారు కదా, మీ పరిస్థితి ఏంటో దేవుడికి తెలుసు కాబట్టి మీరు చేస్తున్నటువంటి ప్రార్థన బట్టి దేవుడే ఆకాశము నుండి ఇక్కడికి దిగి వచ్చేస్తాడు. నా కుమార్తె మోకాళ్ళేసి ప్రార్థన చేస్తుందంటే ఏదో అవసరత కలిగి ఉన్నది, అవసరత కలిగి ఉన్నది, ఆ అవసరతలు నేను తీర్చాలి అనుకుంటాడు దేవుడు. మనమేమో కూర్చునే ఉంటాం. రాత్రి నిలబడమన్నాను, నిలబడలేకపోయారు చాలామంది. ఓ 10 నిమిషాలు 5 నిమిషాలు నిలబడ్డారు. కొంచెం వీడియోలో వచ్చింది, నేను చూసాను వీడియోలో. 10 నిమిషాలు 5 నిమిషాలు నిలబడ్డారు. అక్కడ నుంచి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కూర్చుంటూనే ఉన్నారు. కనీసము ఒక్క 10 నిమిషాలు కూడా మన ప్రార్థనలో ఏం చేయలేకపోతున్నాము, నిలబడలేకపోతున్నాము. కనీసం ఒక్క 5 నిమిషాలు కూడా దేవుని మందిరంలో ఏం చేయలేకపోతున్నాము, మోకరించలేకపోతున్నాం. ఏదన్నా అంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయండి, ఏదనంటే నడుము నొప్పి వస్తుందండి. నువ్వు దృఢ సంకల్పం కలిగి, నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి నువ్వు మోకాళ్ళి నీకున్నటువంటి ప్రతి బాధను నా యేసయ్య తీసివేస్తాడంతే, తీసివేస్తాడు. నిజంగా చెప్తున్నాను, నాకు మోకాళ్ళు ఏంటంటే చాలా ఇష్టం అండి. నాకు మోకాళ్ళు ఏంటంటే చాలా, మోకాళ్ళకి అంత శక్తి ఉన్నది. ఇప్పుడు తుమ్మకర్రతో తయారు చేసినట్టు ఆ వేదిక మీద ధూపం వేస్తున్నాడండి అహరోను. ధూపం వేయమని చెప్తున్నాడు, ఇంక వేయలేదు, వేయమంటున్నాడు. ఇంకా అహరోను దగ్గరికి ఈ మ్యాటర్ రాలే. అహరోను ఏం చేశాడో మీకు రేపు ఎల్లుండిలో తెలిసిపోద్ది. అతను ఏం చేసి ఏం ఘనకార్యం చేశాడో మీకు తెలుస్తుంది. అహరోను మాత్రం దేవుడు ఎన్నుకుంటున్నాడు యాజకత్వం చేయడానికి, యాజకుడు చేయడానికి. ఇప్పుడు ఒక తుమ్మ చెట్టుని ఎన్నుకున్నాడు. ఆ తుమ్మ చెట్టును ఒక వేదిక కింద మార్చాడు. ఆ వేదిక మీదే ధూపం వేయమంటున్నాడు దేవుడు. అర్థమవుతుందండి? అర్థమవుతుందండి? ఆ వేదిక మీదే ధూపం వేయమంటున్నాడు. తర్వాత ఇంకేమని చెప్తున్నాడు చూడండి ఒకసారి. దాని పొడుగు ఎలా ఉండాలంట? ఒక మూర దాని వెడల్పు ఒక మూర, అది చచ్చౌకముగా నుండవలెను. దాని ఎత్తు 2 మూరలు, దాని కొమ్ములు దానితో ఏకాండమై ఉండవలెను. దాని పై భాగమునకును దాని 4 ప్రక్కలకును దాని కొమ్ములకును మేలిమి బంగారు రేకులు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేయవలెను. దాని జవకు దిగువన దానికి 2 బంగారు ఉంగరములను చేయవలెను. ఇవన్నీ కూడా వేదిక మీదే చేయమంటున్నాడు. ఇవన్నీ కూడా వేదికని సిద్ధపరచమంటున్నాడు, దాని మీదే చేయమంటున్నాడు. దానికి బంగారు రేకును అమర్చమంటున్నాడు. బంగారం అనగా ఏం చెప్పాను మీకు? బంగారం అంటే దేనికి గుర్తు అండి? పరిశుద్ధతకి గుర్తు. నేను ఇవి క్వశ్చన్లు సిద్ధపరిచానండి, రాత్రి రెడీ చేశాను కొన్ని. 40వ రోజున అడుగుతాను, మీరు అందరూ ఒక్కొక్క మాట చెప్పాలి. మీరు ఎంతవరకు ఎవరెవరు ఉన్నారో నేను చూస్తాను. నేను వచ్చేటప్పుడు గిఫ్ట్లు కూడా తెచ్చి ఇక్కడ పెడతాను. పెద్ద భారీ గిఫ్ట్లు తేను, చిన్న చిన్న గిఫ్ట్లు తెస్తాను, ఇక్కడ పెడతాను. ఎవరు ప్రశ్న చేస్తారో వాళ్ళకి నేను గిఫ్ట్ ఇస్తాను రోజు 40వ రోజున. మీరు ఎంతవరకు విన్నారో తెలియాలి. నాకు ఇంకా 10 అధ్యాయాలు ఉన్నాయి. 10 అధ్యాయాల మీద మీకు నేను ఈ 40 అధ్యాయాల మీద నేను ఆ రోజు 40 రోజున అడుగుతాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే మీరు చెబితే ఆ రోజు గిఫ్ట్ ఉంది. నేను ఇది నిజంగా చెప్తున్నాను. నేను మీరు విన్నటువంటి 40 అధ్యాయాల మీద మీరు ఎన్ని రోజులు ఏం నేర్చుకున్నా నాకు తెలియదు. ఇప్పుడు ఇది ఎన్నో అధ్యాయం? ఇది 30 అధ్యాయం. ఇంకెన్ని అధ్యాయాలు ఉన్నాయి? 10 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 10 అధ్యాయాలు అయిపోతే 10వ రోజు నేను 40వ రోజు నేను అడుగుతా, మీరు ఏమేమి విన్నారో ఏంటనేది. నాకు ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చెప్పినప్పుడు కల్లా ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తా. గిఫ్ట్ ఏంటనేది చెప్పను, సస్పెన్స్, కానీ ఇస్తా, ఇవ్వకుండా అయితే మాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బంగారం అనగా దేనికి గుర్తు అని చెప్పాను మీకు నేను? పరిశుద్ధతకి గుర్తు. బంగారం అంటే దేనికి గుర్తు అండి? పరిశుద్ధతకి గుర్తు. వెండి దేనికి గుర్తు? విమోచనకు గుర్తు అని చెప్పా, అవునండి. వెండి విమోచనకు గుర్తు, బంగారము పరిశుద్ధతకి గుర్తు, ఇత్తడి తీర్పునకు గుర్తు. బాగా గుర్తు పెట్టుకోండి, ఇత్తడి తీర్పునకు గుర్తు. ఇప్పుడు దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో తుమ్మకర్రలతో చేసినటువంటి ఈ యొక్క వేదిక ఎలాగుండాలంటే ఇదిగో బంగారు రేకులు పొదిగించమంటున్నాడు. ఇప్పుడు బంగారం అంటే ఇప్పుడు అది ఎంత పరిశుద్ధమైన స్థలం అది, అర్థమవుతుందండి? ఇప్పుడు ఆ పరిశుద్ధమైన స్థలం దగ్గర మోకాళ్ళేసి ధూపం ఏమంటున్నాడు దేవుడు, ధూపం ఏమంటున్నాడు, అర్థమవుతుందండి? ఇప్పుడు దేవుని మందిరానికి వెళతాం అనుకోండి, దేవుని మందిరము మనం అందరం వెళుతున్నాం కాబట్టి పరిశుద్ధమైన స్థలమా కాదా? పరిశుద్ధమైన స్థలములో మనం మోకాళ్ళు వేసి ప్రార్థించాలి, అది ధూపము. నువ్వు అడుగుతున్నావే, మనం వేస్తున్న ధూపం ఎలా ఉండాలంటే, మనం చేస్తున్న ప్రార్థన ఎలా ఉండాలంటే పొగలాగా వెళ్ళిపోవాలంట పైకి. ఎలాగెళ్ళాలి? పొగలాగా వెళ్ళిపోవాలి పైకి. మనం చేస్తున్న, ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగాలేదు, నీ స్థితిగతులు బాగోలేదు, నీ పరిస్థితి బాగోలేదు, నీకు ఇల్లు లేదా, లేదంటే నీకు ఇంకేమైనా లేదా, నీ బిడ్డలకు పెళ్లి కాలేదా, లేదా నువ్వు చేస్తున్న వ్యవసాయంలో కొంచెం లాభము నష్టము కలుగుతున్నదా, వీటన్నిటిని నువ్వు పొందుకోవాలి అంటే నా దేవుడు ఏమని చెప్తున్నాడంటే మోకాళ్ళేసి పరిశుద్ధమైన స్థలములో ధూపాన్ని ఏమని చెబుతూ ఉన్నాడండి. అర్థమవుతుందండి? క్లియర్గా అర్థమైందండి? తర్వాత ఇంకేమని చెప్తున్నాడు, ఇంకా కిందకు వచ్చేది స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోదాం, ఆలస్యం చేయకుండా. ఇంకా బాగా 6వ వచనంలో, 5వ వచనం, అవి దాని మోయు మోతకర్రలకు స్థలములను, ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలను. తుమ్మకర్ర మాత్రం నా దేవుడు వదులుతలేదండి. తుమ్మకర్ర మాత్రము నా దేవుడు వదులుతాడు. అసలు దేన్నైనా వదిలేస్తున్నాడు కానీ తుమ్మకర్రను మాత్రము వదలట. ఈ మాట ఎందుకు చెప్తున్నాను చెప్పండి, మనుషులకి నచ్చినటువంటి మనము, మనుషుల చేత వెలివేయబడిన మనలను మాత్రము దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? మనుషులకు నచ్చక్కర్లే, ఒకవేళ వాళ్ళు నచ్చకపోయినా మనం బాధపడక్కర్లే, వాళ్ళు మనం వెలివేసినా మనం బాధపడక్కర్లే, కానీ నా దేవుడు మాత్రం వారిని విడిచిపెట్టడు. ఎక్కడ ఎలా వాడుకోవాలో వాడుకుంటాడు. ఏమండి, ఎక్కడో చెరువులో ఉండవలసిన తుమ్మ చెట్టు, ఎక్కడో శ్మశానంలో ఉండవలసిన తుమ్మ చెట్టును తీసుకొచ్చి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి ప్రత్యక్ష గుడారంలోని పెట్టేశాడండి దాన్ని. చెరువుల దగ్గరికి వెళ్తే, చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కనపడుద్ది అది. శ్మశానంలోకి వెళ్తే ఎవడన్నా చచ్చిపోతే తీసుకెళ్తే కనపడుద్ది అది. అవునా కాదా? లేకపోతే మిగతా రోజుల్లో, మిగతా టైంలో చూస్తారా ఎవరైనా దాన్ని? ఎవరైనా పట్టించుకుంటారా? శ్మశానంలో చచ్చిపోతే పాతి పెట్టడానికి వెళ్ళినప్పుడు పక్కన కనపడుద్ది అది. లేదంటే చెరువు దగ్గరికి ఎప్పుడైనా వెళితే, ఏదైనా పని మీద వెళితే చెరువు దగ్గరికి వెళితే అక్కడ కనపడుద్ది అది. అప్పుడు తప్ప ఇంకెప్పుడైనా కనపడుద్ది అది. కానీ నా దేవుడు నిత్యం కనబడేలాగా దాన్ని ఎక్కడ తీసుకొచ్చి పెట్టేశాడు? దేవుని మందిరములో వేదికగా తయారు చేశాడండి దాన్ని. వేదికగా అంటే అది చూడడం, దాన్ని చూడటం అంటే మానేటువంటి ఉండదు. ఇంకా దాన్ని చూడడమే. ఇంకా మనం ప్రార్థనకి వెళ్ళిన ప్రతిసారి మనకు అది కనబడతానే ఉంటది. నువ్వు శుక్రవారం వెళ్తా ప్రార్థనకి కనబడద్ది, నువ్వు లక్షవారం వెళ్తా ప్రార్థనకి కనబడద్ది, నువ్వు బుధవారం వెళ్తా ప్రార్థనకి కనబడద్ది, నువ్వు ఆదివారం వెళ్ళినా కూడా అది, నువ్వు ఎప్పుడు వెళ్ళినా దేవుని మందిరానికి ఆ యొక్క తుమ్మకర్ర నీకు కనబడతానే ఉంటుంది. చూడండి, మనుషుల చేత లేదంటే ఇదిగో వెలివేయబడిన ఆ చెట్టులను, పనికి మాలినటువంటి ఆ తుమ్మ చెట్లను నా యేసయ్య పనికొచ్చే పాత్రగా తీసుకొచ్చి దేవుని మందిరంలో వాడుకున్నాడు. ఈరోజు వాక్యం ఏంటంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఒక్కొక్కసారి మనుషుల చేత వెలివేయబడతావేమో, నీవు కూడా ఒక్కొక్కసారి మనుషుల చేత అసహించుకోబడతావేమో, నీవు కూడా మనుషులు నిన్ను చూసి అవహేళన చేస్తారేమో, నీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తా ఉన్నారేమో. కానీ నా దేవుడు మాత్రం తుమ్మకరను ఎలాగైతే తీసుకొచ్చి దేవుని మందిరంలో ఇదిగో అందరికి ఉపయోగపడేలాగా చేశాడో, నిన్ను నన్ను కూడా నా దేవుడు అలా మార్చబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను నన్ను కూడా అలాగే మార్చబోతూ ఉన్నాడు. ఇంకింతకన్నా అద్భుతం ఏంటండి? ఇంతకన్నా అద్భుతం ఏంటి? ఆయన సమర్థుడు, ఏది చేయడానికైనా ఆయన సమర్థుడే. రోమీయులకు రాసిన పత్రికలో మాట అంటాడు, ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టుగా చేసేది ఎవరు? ఆయనే.
ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేసేది ఆయనే. రోమీయులకు రాసిన పత్రికలు ఉంటుందన్నమాట. 4వ అధ్యాయము 25లోను 24లోను ఉంటుందన్నమాట. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేసేది నా దేవుడే. మనుషులు మనము కాదు. మనం చేయగలమా? ఉన్నది లేనట్టుగా, ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయగలమా మనము? మనకు అంత సమర్థత ఉన్నదా? మనం చేయలేం. కానీ దేవుడు చేయగలడు. ఇప్పుడు నాకేం రోగం వచ్చింది అనుకోండి, నాకు ఏదైనా జబ్బు వచ్చింది అనుకోండి, అంతు చిక్కని రోగము, నాకు వ్యాధి తగ్గటం లేదు, నేనేం చేసుకోగలనా? లేకుండా చేసుకోగలనా? మరి నాలో లేకుండా చేసేది ఎవరు? నా దేవుడే. నాకున్నది కానీ లేనట్టుగా చేసేది నా దేవుడే. నాకు లేదు, నాకు ఉన్నట్టుగా చేసేది కూడా నా దేవుడే. మనిషి జీవితంలో ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేసేది నా దేవుడే. ఇప్పుడు తుమ్మకర్ర ఉపయోగం లేదనుకున్నాం, కానీ తీసుకొచ్చి ఎక్కడ పెట్టేశాడు దేవుడు? సాక్షాత్తు మందిరంలోనే, మందిరంలో ఒక వేదిక కింద మార్చేశాడండి. పైగా దానికి ఏం పొదిగించమంటున్నాడు తుమ్మకర్రకండి? బంగారాన్ని పొదిగించమంటున్నాడు, బంగారు రేఖను ఏమంటున్నాడండి? అంటే బంగారము అనగా is meaning పరిశుద్ధతకి గుర్తు, పరిశుద్ధతకు గుర్తు బంగారం అంటే. ఇదిగో వెండి అనగా విమోచనకు గుర్తు. ఇప్పుడు తుమ్మకర్రని దేనితో ఏమంటున్నాడు అంటే, ఇదిగో బంగారు రేకును పొదిగించండి అయ్యా. ఆ బంగారు రేకు ఎందుకు పొదిగించమన్నానంటే, ఇదిగో విలువ లేనటువంటి ఈ తుమ్మకర్రకి ఈ బంగారు రేకును ఎప్పుడైతే అమరుస్తావో పరిశుద్ధాత్మ ఉంటది కాబట్టి, పరిశుద్ధత కలిగి ఉంటది కాబట్టి, విలువ లేనటువంటి ఈ తుమ్మకర్రకి ఎప్పుడైతే బంగారు అమర్చబడినదో ఈ తుమ్మకర్రకి విలువ వస్తుంది అంటున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక.